ఆ ఆలయంలో నిద్రిస్తే సంతాన భాగ్యం కలుగుతుంది. అమ్మ అనే పిలుపు సొంతం అవుతుంది. ఎంతోమంది భక్తులు ఇప్పుడు ఆ ఆలయంకి పోటెత్తుతున్నారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వంటి కొన్ని విశిష్ట రోజుల్లో ఇరు తెలుగు రాష్ట్రాల నుంచి పిల్లలు లేని ఆలు మగలు ఆలయానికి భారీ సంఖ్యలో విచ్చేసి ప్రత్యేక పూజలు చేస్తుంటారు. పూజలు చేసిన భార్యాభర్తలు తిరిగి సంవత్సర కాలంలో పుట్టిన బిడ్డతో పాటు ఆలయానికి వచ్చి మొక్కులు చెల్లించడం ఇక్కడ సర్వసాధారణంగా కనిపిస్తుంది. ఇంత విశేషం ఉన్న ఆ ఆలయంకు ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. తల్లి కావాలని ఎదురు చూసి అలసిన మహిళలకు ఆ ఆలయం ఒక వరంలా మారింది. ఈ ఆలయం పైన ఎంతో నమ్మకం ఏర్పడింది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వంటి కొన్ని విశిష్ట రోజుల్లో ఇరు తెలుగు రాష్ట్రాల నుంచి పిల్లలు లేని ఆలు మగలు ఆలయానికి భారీ సంఖ్యలో విచ్చేసి ప్రత్యేక పూజలు చేస్తుంటారు. ఇక్కడ సాంప్రదాయాలకు అనుగుణంగా పూజలు చేసి వారు తిరిగి సంవత్సర కాలంలో పుట్టిన బిడ్డతో పాటు ఆలయానికి వచ్చి మొక్కులు చెల్లిస్తారు.